ఇప్పుడు ఇందాకటి నుంచి మీరేం చెప్పుకున్నారు? అంతఃప్రజ్ఞము అంటే విశ్వడు, తైజసుడు, ప్రాజ్ఞుడు, ఈ మూడింటిలో భేదాలు ఉన్నాయి. అంతఃప్రజ్ఞత్వం, బహిష్ప్రజ్ఞత్వం, వాటి ధర్మాలకి భేదాలు ఉన్నాయి. కానీ మూడింటిలోనూ అనుగతంగా ఉన్నది చైతన్యం. అంచేత ఒక అన్ని వేళలా ఉండేది, అంతటా ఏకరూపంగా ఉండేది చైతన్యము అన్నాం. కాబట్టి ఇది సత్యము అని చెప్పాం. వాడు అడిగేది ఏంటి? ఇది కూడా సుషుప్త కాలంలో లేదు కదా, అక్కడ వ్యభిచారం ఉంది కదా, కాబట్టి అది కూడా అసత్యమే అని వాడి ప్రశ్న. సుషుప్త కాలంలో ఉందా లేదా అని ప్రశ్న. సుషుప్తే వ్యభిచరతి అంటే ఈ చైతన్యం కూడా సుషుప్త కాలంలో లేదు అనేటువంటి మాట చెబితే, కాదు, సుషుప్త కాలంలో చైతన్యం ఉంది, స్ఫురణం ఉంది అని. దానికి ఉదాహరణ ఏమిటి అని అంటే సుషుప్తస్య అనుభూయమానత్వాత్, అనుభవసిద్ధంగా సుషుప్తం ఉంది, అంచేత సుషుప్త కాలంలో చైతన్యం ఉంది. నేను హాయిగా నిద్రపోయాను అని అనుభవం ఉంది కదా వీడికి, అనుభూయమానం ఉంది. దానికి ఉదాహరణ ఏమిటి? సాధక స్ఫురణం ఉంది కనుక. దానికి ఉదాహరణ ప్రమాణం ఏమిటి అని అంటే నహి విజ్ఞాతుర్విజ్ఞాతేర్ విపరలోపో విద్యతే అని ఉపనిషత్ వాక్యమే ప్రమాణం. ఆత్మ యొక్క విజ్ఞానమునకు, చైతన్యమునకు లోపము అనేది ఉండదు. విజ్ఞాత యొక్క విజ్ఞానమునకు లోపము ఉండదు. అది సుషుప్తం అవ్వచ్చు, అనుభవం అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. అన్ని వేళ అది చైతన్యం అలాగే ఉంటుంది, చైతన్యం పోదు, చైతన్యానికి వ్యభిచారం లేదు అన్నారు. అతయేవ అదృష్టం, అది దీనికి సమాధానం. అతయేవ అనే దానికి అర్థం ఏమిటి అంటే, ఎప్పుడు నిర్విశేషత్వం తురీయానికి చెప్పాను, అది కొంచెం చెప్పి ఇది జ్ఞానేంద్రియ విషయం కాదు అని ఎందుకు చెప్తారు అంటే నిర్విశేషం కనుకే జ్ఞానేంద్రియ విషయం కాదు. ఇది అదృష్టం. ఉత్తరార్థంలో చెప్పే విశేషణాలకు సార్థక్యాలు అదృష్టం, అది అవ్యవహార్యం, అగ్రాహ్యం, ఇలాంటివన్నీ ఉన్నాయి కదా. అవి ఎందుకు అని అంటే అతయేవ అదృష్టం. అతయేవ అనే దానికి అర్థం ఏం చెప్పాలి అంటే దృష్టమైన దానికే అయ్యా అయ్యా
గురుగారండి, అదృశ్యం ఉందా అదృష్టం ఉందండి మీ పుస్తకంలో?
అదే ఇక్కడ అదృష్టం అనే ఉంది, దానిలో అదృశ్యం అగ్రాహ్యం ఇత్యాదుల ఎందు అదృశ్యం అని ఉంది.
సరే, అదే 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 నా పుస్తకంలో ఉంది.
రెండు ఒకటే, రెండు పాఠాలు ఒకటే, కానీ ఇక్కడ పాఠంలో మాత్రం అదృష్టం అనే ఉంది.
సరేనండి. అవునవును,
అదృష్టం అవ్యవహార్యం అనే మాటలో ఉంది ఇక్కడ మూలం.
సరే.
ఏ మీ దానిలో అదృశ్యం అని ఉందా?
ఆ శృంగేరి వాళ్ళ దాంట్లో అదృశ్యం ఉందండి.
అదే అంటే ఒరిజినల్గా ఎత్తది అదృశ్యం అగ్రాహ్యం అగోత్రం అవర్ణం అచక్షుశ్రోత్రం అనే మంత్రంలో అదృశ్యం అనే ఉంది, అదృశ్యం.
అదే అవును.
అలాగే సూత్రంలో కూడా బ్రహ్మసూత్రాల్లో అదృశ్యత్వాది కూడా కోధర్మోక్తే అని అధికరణం సూత్రంలో.
సరే,
బ్రహ్మసూత్రంలో కూడా అదృశ్యం అనే ఉంది, అదృశ్యత్వాది గుణకో ధర్మోక్తే అని. ఇక్కడ అదృశ్యం అన్నా అదృష్టం అన్నా ఒకటే, కనపడలేదు అన్నా కనపడదానికి యోగ్యం కాదు అన్నా ఒకటే అర్థం.
అదే అండి, అదే.
ఇది ఇక్కడ అదృష్టం అనే పాఠం
అంటే ఇక్కడ దృశ్యం కాదండి, అంటే ఇక్కడ దృశ్యం కాదు ద్రష్ట అని చెప్తున్నాడని కొంచెం కనిపిస్తుంది ఇక్కడ.
అదే అలాగే ఉంది.
దృశ్యం కాదు అని.
అయితే అదృష్టం అంటే చూడలేదు అంటే ఇంద్రియ గ్రాహ్యం కాలేదు. ఇక్కడ మనం చెప్పవలసింది వీడు ద్రష్టాన్ని చెప్పడం ఉద్దేశ్యం కాదు. ఈ పైన అంటే జ్ఞానేంద్రియముల చేత కనపడలేదు, అగ్రాహ్యం అంటే కర్మేంద్రియముల చేత కనపడలేదు, అలక్షణం అనే దానికి అనుమానం చేయడానికి ఊహలు ఊహింపడానికి వీల్లేదు, అలాంటి అచింత్యము అవ్యవహార్యము ఇలాంటివన్నీ చెబుతున్నారు. భాష్య వ్యాఖ్యానం చూడండి.
అవును గురుగారు.
అదృష్టమినేన అగ్రాహ్యమిత్యస్య పౌనరుక్త్యం పరిహరతి. ఆనందగిరిలో కూడా ఆ పాఠాన్ని తీసుకుని అదృష్టం అనేదానికి అగ్రాహ్యం అనేదానికి తేడా ఏముంది, పునరుక్తి వచ్చిందిగా అని అంటే అదృష్టం అనేది ఏమో జ్ఞానేంద్రియముల చేత తెలియబడలేదని, అగ్రాహ్యం అనేది కర్మేంద్రియముల చేత తెలియబడలేదని ఈ తేడా చూపించి రెండు పదాలు సార్థకములు అని రాస్తున్నారు. జ్ఞానేంద్రియ అవిషయం అనేది అర్థం. అదృశ్యం అదృష్టం, అది అదృశ్యం అన్నా తప్పేం కాదు, అదృష్టమన్నా అదృశ్యమన్నా జ్ఞానేంద్రియముల చేత తెలియబడేది కాదు. అగ్రాహ్యం అనేదానికి కర్మేంద్రియముల చేత తెలియబడేది కాదు అని అర్థం. ఇక మూడోది అలక్షణం అనేది అంటే లక్షణం లేదు దీనికి అన్నారు. లక్షణం లేదు అనేది తప్పు. ఎందువలన సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ అనే దాని చేత లక్షణం కనిపిస్తోంది కదా, అంచేత దానికి అలక్షణం అంటే లక్షణం లేదని అర్థం కాదు, అలింగం అని వ్యాఖ్యానం చేశారు. అలక్షణం అంటే అలింగం ఇత్యేతత్, దీనికి లక్షణం లేదు అంటే ఆత్మకి లక్షణం చెబుతున్నాం కదా, సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ యోవేదనిహితం గుహాయాం అని బ్రహ్మకి లక్షణం చెబుతూ ఉంటే దీనికి లక్షణం లేదు అని ఎలా అంటారు? అంచేత మంత్రంలో ఉన్న అలక్షణం అనే మాటకి లక్షణం లేనిది అని అర్థం కాదు. లక్షణ శబ్దానికి చిహ్నము లేదా లింగము అని అర్థం చెప్పి అలింగం అంటే దాన్ని గుర్తించడానికి తగిన కారణం లేదు, ఏ ఊహించడానికి తగిన హేతు. ఏదాగా నిప్పు ఉంది అని ఊహించడానికి పొగ ఉంది, ఈ పొగ వల్ల ధూమేన లింగేన వన్నిరనుమీయతే అంటాం. అలాగా ఈ ఆత్మని అనుమానం చేయడానికి లింగం లేదు అని చెప్పడం ఉద్దేశం. అంటే ఇక్కడ అలక్షణం అనే దానికి లక్షణ శబ్దం లింగ పర్యాయం, లక్షణరహితం అని అర్థం కాదు. అలింగం ఇత్యేతత్, లింగం లేదు అంటే అననుమేయం ఇత్యర్థ అని రాసేశారు. అనుమానయోగ్యం కాదు, ఊహింపబడేది కాదు. కనుకనే అతయేవ అచింత్యం, ఊహింపడానికి వీలు లేదు కనుకనే ఇది అచింత్యం అని ఎవరు చెప్పారు అంటే చెప్తూనే ఉన్నారు. కోహ్ ఏవాన్యాత్ కః ప్రాణ్యాత్ దేశ ఆకాశ ఆనందో నస్యాత్ అనేటువంటిది ఆ మంత్రాలన్నీ దీన్నే చెబుతున్నాయి అని. అంటే ఏం తెలియంది? మొదట ఆ అదృశ్యం అగ్రాహ్యం అనే మాట చేత ప్రత్యక్ష ప్రమాణ విషయం కాదు అని తేలింది.
ఈ అలక్షణం అనే దాని చేత అనుమాన ప్రమాణ విషయం కాదు అని తేలింది. ఇప్పుడు ఏమైంది అంటే ప్రత్యక్ష అనుమాన అవిషయత్వం చెప్పాం. ఎప్పుడైతే ప్రత్యక్షము చేత అనుమానం చేత కూడా విషయం కాదో అతయేవ అచింత్యం అనేటువంటి అర్థం కూడా వచ్చింది. దీన్ని ఊహించడానికి శక్యం కాదు. మన దగ్గర ఉన్నవి రెండే ప్రమాణాలు మనకి కనిపిస్తున్నాయి. ప్రత్యక్ష ప్రమాణం చేత అది తెలియదు, అనుమాన ప్రమాణం చేత అది ఊహించడానికి వీల్లేదు, అంచేత అచింత్యము కాదండి. మళ్ళీ శబ్ద ప్రమాణం చేత తెలియచ్చు కదా, మూడో ప్రమాణం ఉంది కదా శబ్ద ప్రమాణము అంటే అతయేవ అవ్యపదేశ్యం శబ్దై అని మళ్ళీ ఇంకోటి. శబ్దముల చేత తెలియాలి అంటే శబ్దం కూడా మనస్సులో ఏదో ఒక ఆలోచన చేసి దానికి తగిన శబ్దాన్ని ప్రయోగిస్తే ఆ శబ్దం చేత తెలియబడుతుంది. అంచేత మనస్సుకి విషయం కాదు కాబట్టి అచింత్యమని ఎప్పుడైతే మనస్సుకి విషయం కాదు అని ఎప్పుడైతే అన్నారో శబ్దమునకు కూడా విషయం కాదు. ఎందువలన శబ్ద ప్రవృత్తి కూడా మనోవ్యాపారాధీనంగా ఉంటుంది. శబ్దాన్ని ప్రయోగించాలన్నా ఆ లేదా ఎదరవాడు చెప్పిన శబ్దాన్ని మనం తెలుసుకోవాలన్నా దాని యొక్క మనస్సు యొక్క సహకారం ఇద్దరికీ కావాల్సిందే. ఎప్పుడైతే మనస్సుకి ఇది విషయం కాదు అన్నావో దాన్ని శబ్దం చేత కూడా తెలుసుకోవడం సాధ్యం కాదు. అత ఏవ అవ్యపదేశ్యం శబ్దై, అది ఆ ప్రమాణం. అదే ఏకాత్మ ప్రత్యయ సారం అనే మాటకి అర్థం ఏమిటి అని అంటే ఏక జాగ్రదాది స్థానేషు ఏకః అయమాత్మా ఇది అవ్యభిచారీయ ప్రత్యయ తేన అనుసరణీయం. అది ఏకాత్మ ప్రత్యయ సారం. ఏకః ఆత్మ అంటే జాగ్రదాది స్థానములు అన్నిటి యందు ఉండే వీడు ఆత్మ, వీడు ఒక్కడే. ఏ స్థానంలో ఒక స్థానంలో ఉండి రెండో స్థానంలో లేదు, వ్యభిచారి కాదు, అవ్యభిచారి ఏకః ఆత్మ అనేటువంటి ఏ జ్ఞానమైతే ఉందో అది ప్రత్యయం. అంటే ఏకాత్మ ప్రత్యయ అంటే ఏక ఏవ అయం ఆత్మ స్థానత్రయేపి, జాగ్రత్తాది స్థానములు మూడిటిల్లోనూ కూడా ఉండే ఈ ఆత్మ ఒక్కడే అనే ఏ జ్ఞానమైతే ఉందో ఆ జ్ఞానము చేత అనుసరణీయం అని అర్థం. ఏకాత్మ ప్రత్యయ సారం. ఇది ఎందుకని చెప్పారు అని అంటే ఇది వరకు ప్రత్యక్ష ప్రమాణ యోగ్యం కాదన్నారు, అలాగే అనుమాన ప్రమాణ యోగ్యం కాదన్నారు, శబ్ద ప్రమాణ యోగ్యం కాదన్నారు. అయితే లేదే లేదేమో, ఏ ప్రమాణం చేత చెప్పబడకపోతే అది లేనే లేదేమో అనేటువంటి ఒక వస్తువు, అది ప్రశ్న. దానికి ఆనందగిరి రాశారు చూడండి, తరిహి యథోక్తం వస్తు నాస్త్యేవ ప్రమాణాభావాత్ అనే ఆశంక వస్తుంది. ఆ కాదు, అలా లేదని రాకి కుదరదు. ఏకాత్మ ప్రత్యయ సారం, ఏకాత్మ ప్రత్యయం చేత అంటే స్థానత్రయముల యందు ఉండే ఈ ఆత్మ ఒక్కడే అనే జ్ఞానం చేత వీడు తెలియబడుతున్నాడు. అంటే లేదంటే కుదరదు, ప్రత్యక్షంగా గుర్తించడం కుదరదు, అనుమానం చేత ఊహించడం కుదరదు, శబ్దముల చేత తెలియబడడం కుదరదు, కానీ లేదనడానికి వీల్లేదు. ఏకాత్మ ప్రత్యయ సారం అనే దాని చేత ఇదే ఆత్మ ప్రత్యయమే ప్రమాణము. లేదు రెండో వ్యాఖ్యానం దానికే అదే మాటకి మరొక వ్యాఖ్యానం. అథవా ఏకః ఆత్మ ప్రత్యయ సారం ప్రమాణం యస్య తురీయస్య అధికమే తత్ తురీయం ఏకాత్మ ప్రత్యయ సారం. ఈ తురీయము యొక్క జ్ఞానమునకు ప్రమాణం ఏది అని అంటే ఈ ఆత్మ ప్రత్యయమే ప్రమాణము. సార శబ్దానికి ప్రమాణం అర్థం. ఏకః ఆత్మ ప్రత్యయ సారం అనే దానికి ప్రమాణం యస్య, అన్యపదార్థం ఏది అంటే తురీయం. అంటే ఏ తురీయమును తెలుసుకోవడం కోసం ప్రమాణం ఏదవుతుంది అంటే ఆత్మ ప్రత్యయమే ప్రమాణం అవుతుందో అటువంటిది ఏకాత్మ ప్రత్యయ సారం, అది తురీయం అవుతుంది అని ఈ వ్యాఖ్యానం చేశారు. ఇదివరకు ఏకః ఏవ ఆత్మ ఇది ప్రత్యయ అని రాశారు. ఇప్పుడు ఆత్మ ప్రత్యయ ఏక ఏవ సారం ప్రమాణం యస్య సహ అనేటువంటి మాట ఇప్పుడు చెప్తున్నారు. దీనికి ఎవరు చెప్పారు?
దేనికి ప్రమాణం గురుగారండి? దేనికి ప్రమాణం?
అయ్యా అయ్యా
ఏకమే ప్రమాణం దేనికి ఆత్మ ప్రత్యయము?
దానికి అదే రాస్తున్నారు, ఆత్మేత్యేవోపాసీత ఇది శృతే, అదే ప్రమాణం.
ఓకే.
ప్రమాణం ఏది అంటే బృహదారణ్యక శృతి, ఆత్మేత్యేవ ఉపాసీత, ఒకే రకమైన ఆత్మ అనేటువంటి ప్రమాణం ఇదే ఉంది ఇక్కడ. ఆత్మేత్యేవో అదే అదే రాశారు చూడండి. అథవేతి అపరోక్షార్థతయాపి వ్యాఖ్యాయతే అంటే పరోక్ష విషయతయా విశేషణం వ్యాఖ్యాయ అపరోక్షార్థతయాపి వ్యాకరోతి అథవేతి. అంటే ఏకాత్మ ప్రత్యయసారం అనేటువంటి ఒకే మాటకి పరోక్షమైన అర్థంగా అన్వయం వ్యాఖ్యానం మొదటిది, రెండోది ప్రత్యక్షంగా వ్యాఖ్యానం చేసేది రెండోది. అంటే ఈ చివరిది ఉండేటువంటిది ఇది
ఇది తాత్పర్యం రెండో
చివరిలో అయ్యా అయ్యా ఏది
అంతేనండి, అర్థమైందండి గురుగారు.
అదే అంతఃప్రజ్ఞము బహిష్ప్రజ్ఞము కాకుండా ఉండేటువంటి తురీయం ఉంది కదా, ఈ తురీయము ప్రత్యక్షమా లేక పరోక్షమా?
అవును.
అక్కడ వికల్పం. ఈ తురీయం అనేటువంటిది పరోక్షము అనేటువంటి ఆలోచనతో ఆ పరోక్షమైన అర్థముగా వ్యాఖ్యానం చేశారు మొదటి మాట.
మొదట
ఏమని అంటే జాగ్రత్తాది స్థానముల యందు ఏకోయమాత్మ అవ్యభిచారి అనేటువంటి ప్రత్యయం ఏదైతే ఉందో దాని చేత తెలుసుకోదగినది అది, అంతే తప్ప దీన్ని ప్రమాణంగా చెప్పట్లేదు. దీన్ని చెప్పడానికి ప్రమాణం కాదు, ఇది పరోక్షం, ఇది ప్రత్యక్షం కాదు అనే మాట వ్యాఖ్యానం ఉంది. ఇప్పుడు రెండో వ్యాఖ్యానంలో ఆత్మ ప్రత్యయమే ప్రమాణము తురీయమును తెలుసుకోవడానికి, దాని చేత ప్రత్యక్షంగా కనపడేది తెలియబడేది అనేది ప్రత్యక్షతయా వ్యాఖ్యానం చేశారు.
అంటే ఆత్మ ప్రత్యయం అంటే వాక్యం అండి.
దీనికి ఎలాగా అలా అయ్యా ఏమని
ఆత్మ ప్రత్యయ అంటే ఈ శృతి వాక్యం, బృహదారణ్యకోపనిషత్ వాక్యం.
ఆత్మేత్యేవ ఆత్మేత్యేవ ఉపాసీత, దీన్ని ఆత్మగానే గుర్తించాలి, దీన్ని ఆత్మ అనే భావంతో గుర్తించాలి అని ఈ ఆత్మత్వం ప్రత్యక్షంగా తెలియబడింది.
అవును అవును గురుగారు.
అంచేత తురీయం ఏకాత్మ ప్రత్యయ సారం ఆత్మేత్యేవ ఉపాసీత ఇది శృతే. అంతఃప్రజ్ఞత్వాది స్థాని ధర్మ ప్రతిషేధ కృత. అంతఃప్రజ్ఞత్వాదులు ధర్మాలు ఉన్నాయి కదా, ఈ ధర్మాలన్నీ ఏమిటి, దేనివల్ల పోగొట్టేది అని అంటే విశేషణాంతరానికి పునరుక్తి లేదు కదా, అంటే స్థాని ధర్మస్య స్థానధర్మస్య వా ప్రతిషేధ అంతఃశబ్దేన పరామృశ్యతే అని అర్థం. దాని యందు అంతఃప్రజ్ఞత్వము లేదా బహిష్ప్రజ్ఞత్వము ఇలాంటి ధర్మాలు ఉన్నాయి కదా, ఆ ధర్మాల్ని పోగొట్టడం ఆ విశేషణాలకి సార్థక్యం. అంతఃప్రజ్ఞత్వాదిభి అంతఃప్రజ్ఞత్వాది స్థాని ధర్మ ప్రతిషేధ కృత. ఇక తర్వాత ప్రపంచోపశమం అనేటువంటి మాట ఉంది. దాని అర్థం ఏమిటి అంటే స్థాన ధర్మం లేదు. ప్రపంచోపశమం ఇది జాగ్రత్తాది స్థాన ధర్మాభావ ఉచ్యతే. ఒక చోట స్థాని ధర్మం, రెండొక చోట స్థాన ధర్మం. ఈ స్థాని యొక్క అంటే స్థానము గల దాని యొక్క ధర్మములు లేవు, స్థానము యొక్క ధర్మములు కూడా లేవు, సర్వధర్మ వర్జితము అని చెప్పడం కోసం ప్రపంచోపశమం అనేటువంటి మాట కూడా చెప్పారు. జాగ్రత్తాది స్థానముల యొక్క ధర్మాలు లేవు. అతయేవ శాంతం శివం అత యత అద్వైతం భేద వికల్పరహితం చతుర్థం తురీయం మన్యంతే. ఇత అద్వైతం అనే మాట, అద్వైతం అంటే రెండోది లేనిది అని అర్థం, అంటే భేద వికల్పములు లేనిది అదే ఈ వ్యాఖ్యానం. అద్వైత శబ్దానికి ఇక్కడ భేద వికల్పరహితం ఇదే వ్యాఖ్యానం. అద్వైతం అనేటువంటి మాటకి భేద వికల్పరహితం అంటే సంఖ్యా విశేషములు ఏమీ లేవు అని అర్థం. భేద వికల్పాలు లేనిది అని చెప్పడం వల్ల అద్వైతం అని వచ్చింది. ఎప్పుడైతే లేదో ఆ భేద వికల్పాలు ఉన్నవి పైన మూడు చెప్పారు, జాగ్రత్త స్థానంలో విశ్వ తైజస ప్రాజ్ఞ అంతఃప్రజ్ఞ బహిష్ప్రజ్ఞ ఇత్యాదులైంది. అది లేనిది అన్నారు కనుక ఇది నాలుగోది అయింది. ఆ ఉన్నవి మూడు చెప్పి ఆ సంఖ్యని బట్టి ఇది నాలుగోది అయింది కనుక చతుర్థం అన్నారు. భేద వికల్పరహితం చతుర్థం తురీయం మన్యంతే ప్రతీయమాన పాదత్రయ వైలక్షణ్య. అది నాలుగోది ఎలా అయింది అంటే తెలియబడేటువంటి మూడు పాదాలు, జాగ్రత్త స్వప్నము సుషుప్తము మూడు పాదాలు చెప్పారు కదా, ఆ మూడు కాదు అనడం వల్ల ఇది నాలుగో పాదము అని తేలింది. కాబట్టి ఇది చతుర్థం అనే మాట కూడా సరిపోతుంది. చతుర్థం మన్యంతే స ఆత్మ స విజ్ఞేయ ఇది అంటే ప్రతీయమాన సర్పభూఛిద్ర దండాది వ్యతిరిక్త యథా రజ్జు తథా తత్వమసీత్యాది వాక్యార్థ ఆత్మ అదృష్టో ద్రష్ట నహి ద్రష్టుదృష్టేర్విపరిలోపో విద్యతే ఇత్యాది విరుక్తః యః సహ విజ్ఞేయః ఇది భూతపూర్వగత్యా.
ఈ మాట అంటే ఏమైంది? స ఆత్మ స విజ్ఞేయ. అది ఆత్మ. అది అంటే ఏది అంటే తురీయం. ఏది అంటే ఇదివరకు చెప్పేటువంటి, అంటే రజ్జుసర్ప భ్రాంతి దగ్గర ఉదాహరణ చెప్తున్నారు. ఓ తాడును చూసి ఇది సర్పం అనుకుని ఒకడు అనుకున్నాడు, లేదా ఏదో భూమి మీద ఉండేటువంటి ఏదో పగులు భూఛిద్రము అనుకుని మరో అనుకున్నాడు, లేదా అదేదో కర్ర అనుకున్నాడు, దండం అనుకున్నాడు. అవి ఏవీ కాదు, ఇది రజ్జువే అని తేలింది కదా. సర్పము, భూఛిద్రము, దండము అన్నీ కల్పాలు, వికల్పాలు. ఆ ప్రతీయమాన వికల్పాలు అన్నీ కాకుండా దానికంటే వేరేగా ఉండేటువంటి రజ్జువు ఎలా అయితే తెలియబడిందో అదే రకంగా తత్వమసి అనే వాక్యార్థమైనటువంటి ఆత్మ, వాక్యము చేత చెప్పబడే ఆత్మ ఎలా తెలుసుకోవాలి అని అంటే అదృష్ట ద్రష్ట, ఆయన చూడబడేవాడు కాదు, చూసేవాడు. ఇక్కడ కూడా అదృష్ట అనే ఉంది కదండి, అంచేది ఈ పాఠాన్ని తీసుకున్నారు. అదృశ్య అని కాకుండా అదృష్టో ద్రష్ట ఈ పాఠాన్ని తీసుకుని అదృష్టం, అవ్యవహార్యం, అగ్రాహ్యం ఇత్యాది కల్పాలు చెప్పారు. రెండు పాఠాలు ఉన్నాయి మూలంలో, కానీ ఇక్కడ అదృష్టో ద్రష్ట, అలాగే నహి ద్రష్టదృష్టే విపరలోపో విద్యతే, ఈ స్థలాల్లో అన్నింటిలో కూడా దృష్ట అనే మాట ఉంది కనుక దాన్ని బట్టి ఈ పాఠం పెట్టారు. అలాంటి తత్వమసి వాక్యం చేత ఆ అదృష్ట అంటే ఇతరులకి కనపడని వాడు, ద్రష్ట చూసేవాడు. అలాగే అగ్రాహ్యము గ్రహీతము అంటే ఇతరుల చేత తెలియబడడు కానీ అన్నిటినీ గ్రహిస్తాడు. అంటే ఎవరి చేత అంతర్యామి బ్రాహ్మణంలో బృహదారణ్యకంలో చెప్తారు, భూమిలోని వాటిలోనే అన్నీ ఉంటుంది, ఆయన్ని ఎవరూ తెలుసుకోరు, కానీ అన్నీ మాత్రం ఆయనకి తెలుసు. ఎం పృథివీ నవేద యస్య పృథివీ శరీరం అని ఈ మాటలతో, అంటే ఆయన దృశ్యమానం కాదు కానీ అన్నిటినీ చూడగలడు. ఆయన కేవలం ద్రష్ట అవుతాడే తప్ప దృశ్యం కాదు అనే అర్థంలో అదృష్టో ద్రష్ట అనేటువంటి విశేషణాలు ఉన్నాయి. ఇలాంటి విశేషణాల చేత చెప్పబడే ఎవరైతే ఆత్మ ఉన్నాడో వాడే విజ్ఞేయ అని భూతపూర్వగత్యా వ్యాఖ్యానం చేయాలి. అంటే భూతపూర్వగతి అనే మాటకు అర్థం ఏమిటి అంటే, ఇదివరకు ఆత్మ అనేటువంటిది వ్యవహారమే కాదు, లేదు కదా, దాని యందు విజ్ఞేయత్వం ఎలా కుదురుతుంది అని అంటే అవిద్యావస్థలో వాడు తెలియబడేవాడు. భూతపూర్వగతి అంటే అది. ఇప్పుడు జ్ఞానస్వరూపుడు, విజ్ఞేయం ఎలా అవుతుంది అని అంటే భూతపూర్వగత్యా విజ్ఞేయత్వం తెలియబడే కేవలం జ్ఞానస్వరూపమైన వాటికి విజ్ఞేయత్వం ఎలా వస్తుంది? ఆత్మ వ్యవహారాతీతము, అవ్యవహార్యము అని మాట చెప్పారు. అవ్యవహార్యమైన ఆత్మ యందు విజ్ఞేయత్వం ఎలా వస్తుంది అని అంటే ఆ జ్ఞేయత్వాఖ్య అవగతి ఏదైతే ఉందో అది భూతపూర్వగతి. అవిద్యావస్థలో జ్ఞేయత్వము అనేటువంటి విషయం ఏదైతే ఉందో అది దాన్ని బట్టి ఇప్పుడు విజ్ఞేయత్వం చెప్తున్నాం. అంటే ఇది ఆత్మ తెలియబడేవాడు, తెలియబడేవాడు కాదు, జ్ఞానస్వరూపుడు.
జ్ఞానస్వరూపుడైన ఈ ఆత్మ విజ్ఞేయుడు అని ఎలా అంటారు అంటే ఇదివరకు అవిద్యాదశలో దాన్ని తెలుసుకునేవాడు అనే మాట ఉంటుంది కనుక దాన్ని బట్టి చెప్పిన మాట ఇది. భూతపూర్వ గతి బట్టి అంటే అవిద్యావస్థలో విజ్ఞేయత్వం చెప్పారు కనుక ఇప్పుడు అవ్యవహార్యమైన ఈ ఆత్మని కూడా విజ్ఞేయము అని అంటున్నాము. ఇది కేవలం భూతపూర్వ గతి అనేటువంటి మాట. ఇప్పుడు జ్ఞాతే అంటే జ్ఞాతే ద్వైతాభావ, జ్ఞానమై కలిగిపోయిన తర్వాత తెలిసిన తర్వాత ఇంక రెండో వాడు లేనే లేడు. అప్పుడు ద్రష్ట ఉండడు, దృశ్యము ఉండదు, కేవలం జ్ఞానమే ఉంటుంది, రెండో మాటే లేదు. జ్ఞాతే ద్వైతాభావ అంటే అజ్ఞానం పోయింది. అజ్ఞాన కాలంలో వీడు జ్ఞేయుడు అయ్యాడు భూతపూర్వ గతిలో. తెలిసిన తర్వాత జ్ఞానం చేత అజ్ఞానం నశించిపోతే, అజ్ఞాన ప్రయుక్త భేదాలన్నీ పోతే ఏక విధమైన ఆత్మ ఒకటే మిగులుతుంది తప్ప, అది జ్ఞానస్వరూపంగానే మిగులుతుంది తప్ప అది విజ్ఞేయము అనే మాట కాదు. కనుక తత్వం ఏకః ఆత్మ సహా విజ్ఞేయ, ఆత్మ ఏకః అనే మాట సిద్ధాంతమే, విజ్ఞేయ అనే మాట భూతపూర్వగతిని బట్టి చెప్పిన మాట. జ్ఞాతే సతి ద్వైతాభావ అనేటువంటి మాట తెలిసిన తర్వాత ఇంకా ద్వైతం ఉండదు అనే జ్ఞానం చేత ఆ జ్ఞాన కారణమైన అజ్ఞానం పోతుంది కాబట్టి జ్ఞాతే సతి జ్ఞానేన తత్కారణస్య అజ్ఞానస్య అపనీతత్వాత్ విజ్ఞేయత్వం అనేది ఉండదు. జ్ఞానమే లేకపోతే జ్ఞాన విషయత్వం ఎలా ఉంటుంది? అంచేత జ్ఞానస్వరూపుడే, అజ్ఞానము లేదు. అజ్ఞాన కాలంలోనే జ్ఞేయత్వం ఉంది. అజ్ఞానం లేకపోతే, అజ్ఞానం జ్ఞానం చేత పోతే అప్పుడు ద్వైతం పోతుంది. ద్వైతం పోతే జ్ఞాతే ద్వైతాభావ అనేటువంటిది సిద్ధాంతం చేశారు. ఇక్కడికి 7 మంత్రాలు ఆగమ ప్రకరణం పూర్తయిపోయింది. తర్వాత అత్ర అయతే శ్లోకాభవంతి అనేటువంటి మాట. ఇప్పుడు ఈ శ్లోకాలకి మనం ఈ భాష్యాన్ని అంతటినీ బాగా ఒకసారి మననం చేసుకుంటే ఈ శ్లోకాలకి అదే అర్థాన్ని మళ్ళీ గౌడపాదాచార్యుల వారు వ్యాఖ్యానం చేస్తారు. దీనికి మొట్టమొదట్లో నివృత్తే సర్వదుఃఖానాం ఈశాన ప్రభురవ్యయ అద్వైత సర్వభావానాం దేవస్తుర్యో విభుస్మృత, అది అక్కడి నుంచి కార్యకారణబద్ధౌ తా ఇష్యేతే విశ్వ తైజసౌ అని దాన్ని నివృత్తి మార్గంలో పూర్తిగా తురీయమైనటువంటి ఆత్మస్వరూపాన్ని ఎందుకు మీరు విశ్వుడు అన్నారు, ఎందుకు వాణ్ణి తైజసుడు అన్నారు, ఎందుకు ప్రాజ్ఞుడు అన్నారు, వాటి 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 ఆ కారణాలు ఏమిటి, వాడిని విశ్వుడు అనడంలో గల కారణం ఏమిటి, తైజసుడు అనడంలో గల కారణం ఏమిటి, ప్రాజ్ఞుడు అనడంలో ఉన్న కారణం ఏమిటి? ఇప్పుడు కారణాలన్నీ తొలగిపోయిన తర్వాత వీడు విశ్వుడు, తైజసుడు, ప్రాజ్ఞుడు కాకుండా తురీయమైన ఆత్మ అనేటువంటి భావం ఎందుకు చెబుతున్నారు? దాన్నే మళ్ళీ విడతీసి వ్యాఖ్యానం చేస్తున్నారు. ఇక్కడికి ఒకసారి ఇక్కడ కాపుతాను నేను ఇప్పుడు ఇవాళ ఈ 7 మంత్రాలకి వెనక నుంచి ఒకసారి మళ్ళీ చింతన చేసి రేపు ఒక రోజు కావాలంటే విశ్రాంతి తీసుకుందాం. ఎల్లుండి ఈ గౌడపాద కారికలతో దాన్నే వ్యాఖ్యానం కనుక ఆ మూలమంత్రాలు కనీసం ఆ మొదటి శ్లోకాల దగ్గర నుంచైనా చూసుకుని వస్తే ఈ తర్వాత గ్రంథం తేలికపడుతుంది. ఇక్కడతో చూడండి, రేపు ఈ గౌడపాద కారికలు ఇక్కడి నుంచి మనం ప్రారంభం చేసుకుని దీని రోజు చూసుకుంటూ ఉంటాం.
గురుగారు, నాకు ఒక చిన్న సందేహం ఉందండి.
చెప్పండి చెప్పండి చెప్పండి.
ఇక్కడ ఆనందగిరిలో పరోక్షార్థ విషయతయా విశేషణం వ్యాఖ్యాయ అపరోక్షార్థతయా వ్యాకరోతి అన్న చోట మీరు అంటే అపరోక్షము అంటే ప్రత్యక్షము అని తీసుకుంటామండి.
అవును,
అక్కడ నాకు అదే అక్కడ సందేహం వచ్చింది.
అంతే కదా, అదే అంతే, ప్రత్యక్షమే. అపరోక్షం అనే దానికి ప్రత్యక్షమనే అర్థం, పరోక్షం కానిది.
అంటే నేను కొంచెం తప్పుగా నేను మూడు ఉన్నాయి అనుకుంటున్నానండి.
అదే పరోక్ష, లేదు లేదు లేదు, అంతే అంతే.
ప్రత్యక్షము, పరోక్షము, అపరోక్షము.
అపరోక్షము అనే దానికి ప్రత్యక్షం అనే అర్థం, పరోక్షం కానిది అంటే ప్రత్యక్షమే.
మరి ఆత్మ ప్రత్యక్షం కాదు కదా అని అక్కడ సందేహం ఏంటంటే మరి
అంచేతనే అవుతుంది అవుతుంది. అపరోక్ష అనుభూతి అని ప్రత్యేకమైన ప్రకరణ గ్రంథం రాశారు ఆచార్యుల వారు. ఆత్మ కూడా ప్రత్యక్షం అవుతుంది. ఆత్మ సాక్షాత్కారము అనేటువంటిది శబ్దం వల్లే కలుగుతుంది. అది విశేషం. మామూలుగా అయితే ప్రత్యక్షం ఇంద్రియాల వల్ల కలుగుతుంది. ఒక ఆత్మ యొక్క ప్రత్యక్షం మాత్రం తత్వమసి ఇత్యాది ప్రత్యక్షాల వల్ల శబ్దాల వల్ల కలుగుతుంది. కనుక శాబ్ద అపరోక్షవాదము అంటారు దాన్ని. శబ్దం వల్ల కలిగిన ప్రత్యక్షము, ఆత్మ ప్రత్యక్షము అంటే శబ్దం అహమస్మి, అహం బ్రహ్మాస్మి అనేటువంటి ప్రత్యక్షము చేతనే బ్రహ్మ సాక్షాత్కారం కలుగుతుంది. దానికి చక్కటి ఉదాహరణ దశపురుష దృష్టాంతం.
దశమోహం.
దశమ పురుష దశమోహమస్మి అనేది చాలా ప్రత్యక్షమైన ఉదాహరణ వేదాంత పంచదశలో ఇస్తారు. అంటే 10 మంది విద్యార్థులు స్నానాలకు వెళ్ళారు. వచ్చిన తర్వాత వాళ్ళు లెక్కెట్టుకుంటే వాడిని వాడు లెక్కట్టం మానేసి తగమ తొమ్మండుగురిని లెక్క పెట్టాడు. అంటే గురువుగారండి ఎవడో ఒకడు దీనిలో మనం పోగొట్టుకున్నాను, 9 మందే వచ్చామండి, వాడు బాధపడుతూ శోకాన్ని ప్రకటించాడు. తర్వాత గురువు గారు నిన్ను నువ్వు దశమ త్వమసి అన్నారు. ఆ 10వ వాడు నువ్వే రా అబ్బాయి అన్నారు. అది శబ్దం. వాడు తన్ను లెక్క పెట్టుకుని ఆ తర్వాత తమ్ముడు లెక్క పెట్టి ఆ 10వ వాడిని నేనే అయ్యున్నాను, దశమహ అహమస్మి అని వాడు అనుకున్నాడు. అప్పుడు ఈ అహమస్మి అనేటువంటి ప్రత్యక్షము, నేనే 10వ వాడిని అయ్యున్నాను అనే ప్రత్యక్షము ఎలా కలిగింది అంటే గురువు గారు చెప్పిన దశమస్త్వమసి అనే శబ్దం వల్ల కలిగింది. కనుక శబ్దం వల్ల కూడా ప్రత్యక్షం కలుగుతుంది. అదే శాబ్ద అపరోక్షవాదము అంటారు. ఇది వేదాంతులే ఒప్పుకుంటారు, ఇంక ఏ దార్శనికులు ఒప్పుకోరు. శబ్దం వల్ల కలిగే జ్ఞానం పరోక్షమవుతుందే తప్ప ప్రత్యక్షం కాదు అనేది అందరూ సిద్ధాంతం. కానీ ఇక్కడ వేదాంతులు మాత్రం ఇలా శాబ్దమైనా అపరోక్షం కూడా ఉంటుంది, శబ్దం వల్ల కూడా ప్రత్యక్షం జ్ఞానం కలుగుతుంది, కనుకనే ఆత్మ ప్రత్యక్షం అవుతుంది. ఇది కూడా పరోక్షం పరోక్షం అంటే ఇంకా అనుభూతి ఎక్కడ కుదురుతుంది? కనుక అపరోక్ష అనుభూతి, ప్రత్యక్షంగా అనుభవం కలగాలి, నేనే బ్రహ్మమునయ్యున్నాను అనే అనుభవం కలగాలి అంటే దానికి తత్వమస్యాది మహావాక్యములే కారణములు. అలాంటి శబ్దముల వల్ల కూడా ఇలాంటి ప్రత్యక్ష జ్ఞానం కలుగుతుంది అనేది వేదాంత మతం.
సరిపోయింది గురుగారు, అర్థమైందండి.
సరే.
గురుగారండి, ఇప్పుడు బహిఃప్రజ్ఞం అన్నప్పుడేమో జాగ్రత్త అవస్థ, అలాగే అంతఃప్రజ్ఞం అన్నప్పుడు స్వప్నావస్థను చెప్పినప్పుడు నా ఉభయత ప్రజ్ఞం అంటే ఇవి రెండు కాకుండా మధ్యలో అంతరాళ అవస్థ ఉంది అని అనుకుంటారేమో, కాబట్టి ఉభయత ప్రజ్ఞం అంటే అంతరాళ అవస్థను కూడా నిషేధం చేస్తున్నాము అని అర్థం అండి.
నీకు నువ్వు మన అర్థాలు ఎందుకు చెప్పడం, దానికి భాష్యకారులు ఏం రాశారు? ఉభయత ప్రజ్ఞం అంచేతే వెనకాల చూడమని చెప్పాను నేను. భాష్యకారులు ఉభయత ప్రజ్ఞం అనే దగ్గర భాష్యం ఏం రాశారో చూడాలి కదా మనం.
అదే జాగ్రత్త స్వప్నయోహ అంతరాళ అవస్థ ప్రతిషేధ అన్నారండి.
ఎక్కడ? ఇక్కడ రాశారు, ఇక్కడ కాదు. ఆ భాష్యానికి మొదట్లో వ్యాఖ్యానం చేసేటప్పుడు ఉభయత ప్రజ్ఞం అనే దగ్గర ఏం రాశారు అది చూడాలి కదా. అక్కడి నుంచి జాగ్రత్త స్థానో బహిష్ప్రజ్ఞ అక్కడ రాశారు ముందు ప్రథమ పాదం, వైశ్వానర ప్రథమ పాద అని.
అవునండి.
ఆ తర్వాత స్వప్నస్థాన అంతఃప్రజ్ఞ సప్తాంగ ఏకోనవింశతిముఖ ప్రవిభుక్త భుక్ తైజసో ద్వితీయ పాద. మూడో పాదం ఏంటి?
అవునండి.
ఎత్ర సుప్త నకంచన కామం కామయతే నకంచన స్వప్నం పశ్యతి తత్ సుషుప్తం తత్ ప్రాజ్ఞస్తృతీయ పాద అని రాశారు కదా.
కామయతే పశ్యతి. అవునండి.
మరి అక్కడ చెప్పినప్పుడు అంతరాళ అవస్థ చెప్పారా, సుషుప్తం చెప్పారా?
అంటే అట్లా కాదండి, ఇక్కడ అంతరాళ అవస్థ గురించి ముందు కూడా ఎక్కడ చర్చ రాలేదు కదా. ఇక్కడ నా ఉభయత ప్రజ్ఞం అని చెప్పిన చోట అంతరాళ అవస్థని ప్రతిషేధం చేయడానికి గల కారణం అంటే అంతరాళ అవస్థని మనం అట్లా ఊహించుకుంటామేమో అని భావనతోటనా?
అవును, అదే కదా, అది కూడా ఉంటుంది, అది కూడా కాదు. దానికోసం కూడా ఈ వార్తకు ఇది పెట్టుకున్నాము. అంతరాళ అవస్థ ప్రతిషేధం కూడా చెయ్యొచ్చు. ఒరిజినల్గా అక్కడ పెట్టింది ఏంటి అంటే నోభయత ప్రజ్ఞం అని అవస్థా ప్రతిషేధం చేశారు.
అవునండి.
తృతీయ పాద సుషుప్త కాలంలో కూడా అదే పరిస్థితి.
అంటే సాధారణంగా అంతరాళ అవస్థ అనేది ఇంతకుముందు చర్చలో ఎక్కడ లేకపోయేసరికి కొంచెం సందేహం కలిగి, అంతరాళ అవస్థ అంటే ఏంటి, అదేమన్నా ఒక అవస్థ ఉందా, ఉంటే దాన్ని ప్రతిషేధం చేస్తున్నారా
అంటే దీనికి దానికి మధ్యలో, అది దీనికి దానికి మధ్యలో అంటే బాగా తెలివి కాదు, ఇంకా స్వప్నం రాలేదు ఆ టైంలో, జాగ్రత్త స్వప్నముల యొక్క మధ్యస్థితి.
ఉంటే ఏదో ఒక అవస్థ ఉంటుంది కదా. ఈ అంతరాళ అవస్థ అనేది కొంచెం సందేహం కలిగిందండి, వేరేం లేదు.
అవును, అది దాన్ని కూడా నిషేధించడం కోసమే నోభయ ప్రజ్ఞం అనే మాట అన్నాడు. కానీ ఒరిజినల్గా చెప్పింది మూడో పాదంలో అక్కడ చెప్పింది ప్రాజ్ఞుడు అనేటువంటి మాటకి సుషుప్త్యభిమాని జీవుడు అనేటువంటి మాటే కదే చెప్పారు.
అవునండి.
అక్కడ భాష్యం చూస్తే త్రిష్వపి స్థానేషు తత్వాప్రచోద లక్షణ స్వాప అవిశిష్ట ఇది పూర్వాభ్యాం సుషుప్తం విభజతే. అంటే ఎత్ర సుప్తో నకంచన కామం కామయతే అని వ్యాఖ్యానం. ఎత్ర యస్మిన్ స్థానే కాలే సుప్తః నకంచన కామం కామయతే నకంచన స్వప్నం పశ్యతి సుషుప్తే పూర్వయోరివ అన్యథాగ్రహణ లక్షణం స్వప్న దర్శనం కామో వా కశ్చన విద్యతే తదేతత్ సుషుప్తం స్థానం అస్య. అది వాడు సుషుప్త స్థానుడు.
అంచేత ఆ వెనకాల అంచేతనే ఆ భాష్యం అంతా మూడు పాదాలు ఆ 7 మంత్రాలు ఒకసారి మళ్ళీ చూసుకుంటే భాష్యాన్ని తర్వాత కారికల్లో మనం వివరణ చూసుకోవడానికి వీలవుతుంది. భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిః విసేమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం శాంతి శాంతి శాంతిః.